కూడా మన ప్రత్యేక పరిస్థితులు ఉమ్మడి రాష్ట్రం మన రాష్ట్రంలో హైదరాబాద్లో ఆంధ్రుల్ని దోపిడీదారులుగా దగ్గాకులుగా నాయకులు చేసిన పొరపాట్లు వైఎస్ రాజశేఖర వైఎస్ రాజశేఖర గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు ఎంతోమంది నాయకులు వాళ్ళు ముఖ్యమంత్రులు వాళ్ళు తీసుకున్న విధి విధానాల లోపాల వల్ల తెలంగాణ నాయకులు కానీ ప్రజలు కానీ ఆంధ్ర ప్రాంత ప్రజలను తిడుతుంటే నాకు చాలా బాధ కలిగింది ఎవరు మాట్లాడరు అప్పుడు కూడా తెలంగాణలో ఇందాక మీరు చెప్పినట్టుగా ఊసరు వెళ్ళే విధంగానే మళ్ళీ కూర్చోబెట్టి రెండు నాలుగుల ధోరణి తెలంగాణకి వెళ్తేనేమో నాకు తెలంగాణ నా బిడ్డ అంటారు వెళ్తేనే వీటి వచ్చి ఆంధ్రప్రదేశ్ విభజించకూడదు అంటారు విసిగిపోయాం ఇలాంటి రాజకీయ వ్యవస్థతోటి నాకు భయాలు లేవు ఒక కులం కోసం ఒక మతం కోసం అప్పీస్ చేసే పాలిటిక్స్ వద్దు మనకి బాధ్యతతో చేద్దాం ఏ మూలకెళ్ళినా ఈ కులంతో ఆ కులం పడదు బీహార్ తరహా రాజకీయాలు మనల్ని ఒకసారి తెలుగు వాళ్ళని ప్రాంతాల వారీగా విడగొట్టారు తెలంగాణ వాళ్ళ ఆంధ్ర వాళ్ళని ఈసారి ఆంధ్ర వాళ్ళని కులాల పరంగా విడగొడతారా మనల్ని మన తెలుగు జాతి మంది మన ఆంధ్రులు జాతి మంది జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్రులు తిడతా ఉంటే ఆయన ఆంధ్రుల్ని ఆత్మగౌరవాన్ని కాపాడే వ్యక్తి ఆంధ్రులు అన్యాయం జరుగుతుంటే ఎలుగెత్తి గర బలంగా మాట్లాడలేని వ్యక్తి పవన్ కళ్యాణ్ వ్యక్తిగత జీవితాన్ని తిట్టడానికి నోరు వస్తుంది కానీ ఆంధ్ర ఆత్మగౌరవం దెబ్బతింట తెలంగాణ కాంగ్రెస్ నాయకులు అంటా ఉంటే ఏం జగన్మోహన్ రెడ్డి గారి ధైర్యం ఏమైంది అక్కడేమన్నా ఆస్తులు పోస్తాయి అక్కడ తెలంగాణ లేదంటే తెలంగాణ ఆస్తులు పోతాయి నాకు ఆ భయాలు లేవు నేను చాలా ధైర్యంగా మాట్లాడగలను మీరు ఊహించండి ఒకసారి రెండు వేల తొమ్మిదిలో పార్టీ పెట్టిన తర్వాత దెబ్బతిన్న తర్వాత మళ్ళీ రెండు వేల పద్నాలుగులో పార్టీ పెట్టడానికి ఎంత గుైర్యం కావాలి ఎంత భావజాలం బలంగా ఉండాలి ఓడిపోతామో గెలుస్తామో తెలీదు స్వార్థం లేకుండా ఖచ్చితంగా భావజాలంతో బలమైన భావజాలంతో ఓడిపోతున్న తెలుగుదేశం ప్రభుత్వాన్ని ఈసారి ఓట్లు చీలకూడదు మంచో చేయడ ఒక ప్రభుత్వం ఉండాలి జగన్మోహన్ రెడ్డి గారి మీద నాకు వ్యతిరేకత లేదు ఆయన ఉన్న వదల్లో ఆయన కేసులు ఉన్నాయి కేసులను బయట పడేసిన వాడు కేసులు లేనివాడు ముఖ్యమంత్రి అవ్వాలి అలాగే ఆత్మగౌరవం కాపాడగలిగేవాడు ముఖ్యమంత్రి అవ్వాలి చంద్రబాబు గారు ఆ రోజున ఆత్మగౌరవాన్ని కాపాడతారని కాపాడారని కాదు కాపాడలేకపోయినా కానీ ఒక అనుభవం నాకు తెలీదా ఎన్టీ రామారావు గారిని వెన్నుపోటు పొడి చేసిన వ్యక్తి నాకు అర్థం కాదా తెలుసు మన సభలో కూడా చెప్పారు దేవుడు లేని ఊళ్ళో విరిగిపోయిన మంచం కూడా పోతురాజు విరిగిపోయిన మంచం కూడా దేవుడు అలా మనకున్న రాజకీయ పరిస్థితుల్లో మన గాంధీ గారు లేరు అంబేద్కర్ గారు లేరు సర్దార్ వల్లభాయ్ పటేల్స్ లేరు మనకున్నది జగన్మోహన్ రెడ్డి గారు మనకుంది చంద్రబాబు నాయుడు గారు వీళ్ళల్లో ఎవరు కొద్దిగా బెటర్ అనుకుంటే నాకు చంద్రబాబు నాయుడు గారు కనిపించారు ఎంతైనా దెబ్బతినున్నాడు పది సంవత్సరాలు పాలనలో లేని వ్యక్తి విసిగిపోయాం హైదరాబాద్లో ఉండి రెండు ద్వితీయ శ్రేణి పౌరులుగా సెకండ్ గ్రేడ్ సిటిజన్స్గా బతకాలి అంటే దేనికి భయపడాలి నా దేశంలో నిన్న ముస్లిం సమాజంతో మాట్లాడుతున్నప్పుడు ముస్లిం సోదరులతో మాట్లాడుతున్నప్పుడు వాళ్ళు అన్నారు భారతీయ జనతా పార్టీ హిందువుల పార్టీ మీరు వాళ్ళకి ఎలా సపోర్ట్ చేస్తారని నేను చెప్పిన వాళ్ళు పార్టీ అయితే నిజంగా కూర్చోబెట్టి తెలంగాణని ఆంధ్రప్రదేశ్ని విడగొడతారా వాళ్ళు పచ్చి రాజకీయ పార్టీ అది మతాన్ని వాడుకోవచ్చు కులాన్ని వాడుకోవచ్చు ప్రాంతాన్ని వాడుకోవచ్చు వాళ్ళేంటి పార్టీ వాళ్ళకి ఎవరికి లేదు నేను చెప్పాను ఇది ఏ పార్టీ కూడా కులమత ప్రాంతాలను కూర్చొని వేసేసే పరిస్థితుల్లో జనసేన ఒక్కటే ధైర్యంగా బలంగా కులాలకి మతాలకి ప్రాంతాలకి అతీతంగా నేను ఒక కుల నేను పుట్టిన కులాన్ని వెనకేసుకోకుండా వెనకేసుకొని రాకుండా అన్ని కులాల్ని సమానంగా చూసే పరిస్థితిని ఎవరైనా సరే ఏ పార్టీ అయినా సరే ముఖ్యమంత్రిగా ననమని చెప్పండి ఆయన సామాజిక వర్గాన్ని గురించి ఒక మాట పవన్ కళ్యాణ్ గారు తన సామాజిక తన సామాజిక వర్గంలో తప్పులు కూడా బలంగా మాట్లాడగలడు పార్టీని నిన్న జనసేన పార్టీ మనకి ఈ రోజు ఎందుకు నేను ఇంత బలంగా మాట్లాడు కులాలతో అయిపోయి విసిగిపోయాము కులాలతోటి కుల